మొదటి ప్రశ్న, కంటి అధ్యయనాన్ని ఏమంటారు? Correct answer option 3 ophthalmology. కంటికి పుస్తకానికి మధ్య ఉండవలసిన కనీస దూరం ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 30 సెంటీమీటర్లు. కంటికి టీవీకి మధ్య ఉండవలసిన కనీస దూరం ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 2.5 మీటర్లు. కన్ను గుర్తించగలిగే రంగుల సంఖ్య ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 16. కంటి చూపుకు కారణమయ్యే ప్రతిబింబం ఏర్పడే పొర ఏది? Correct answer option 1 retina. నేత్రదానం ఇచ్చేవారి నుంచి సేకరించే కంటి భాగం ఏది? Correct answer option 1 cornea. కనుగుడ్డు కదల్చడానికి సహకరించే కండరాల సంఖ్య ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 6. ఏ గ్రంథులు కన్నీటిని ఉత్పత్తి చేస్తాయి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 లాక్రిమల్ గ్రంథులు. వర్ణాంధత్వం గల వ్యక్తులలో ఏ కణాలు ఉండవు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 శంకు కణాలు. తెలుపు నలుపు దృశ్యాలు మాత్రమే చూడడానికి సహకరించే కణాలు ఏవి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 దండ కణాలు. రేచీకటి గల వ్యక్తులలో ఏ కణాలు ఉండవు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 దండ కణాలు. దండ కణాలు శంకు కణాల నిష్పత్తి ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 15:1. కన్నీటిలో ఉండే ఎంజైమ్ ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 లైసోజైమ్. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఎన్ని గంటల్లోపు కార్నియాను సేకరిస్తారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 6 గంటల్లోపు. అత్యధికంగా దండకణాలు కలిగిన జీవులేవి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 గుడ్లగూబ, గబ్బిలం, పిల్లి. కన్నులో దువ్వెన వంటి నిర్మాణం గల జీవులు ఏవి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 పక్షులు. ముక్కు అధ్యయనాన్ని ఏమంటారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 రైనాలజీ. అత్యధిక గ్రహణశక్తి గల జీవులేవి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 కుక్క, కివి పక్షి. ముక్కు కొనయందు ఉండే మృదులాస్థి ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 కచాబ మృదులాస్థి. ఎముకకు అతుక్కుని ఉండని ఏకైక కండరం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 నాలుక. నాలుక ముందు భాగం ఏ ఏ రుచులను గుర్తిస్తుంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 ఉప్పు, తీపి. నాలుక లోపలి భాగం ఏ రుచిని తెలియజేస్తుంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 చేదు. నాలుక అధ్యయనాన్ని ఏమని పిలుస్తారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 లారింజాలజీ. పుట్టుకతో చెవుడు కలిగిన జీవులు ఏవి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 పాములు, చీమలు. మానవుని శరీరంలో గల అతి చిన్న ఎముక ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 స్టెఫీస్. చెవుల గురించి అధ్యయనం చేయు శాస్త్రాన్ని ఏమంటారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 ఓటాలజీ.
మానవుని చెవిలో ఉండే ఎముకల సంఖ్య ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2, 6. శరీరం యొక్క సమతాస్థితిని కాపాడేవి ఏవి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3, చెవులు. మానవుడు వినగలిగే ధ్వని పౌనఃపున్యం ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1, 80 నుంచి 120 డెసిబుల్స్. ఇద్దరు వ్యక్తులు గుసగుస ఆడినప్పుడు విడుదలయ్యే ధ్వని పౌనఃపున్యం ఎంత? కరెక్ట్ ఆన్సర్ 20 నుంచి 30 డెసిబుల్స్. మానవుని శరీరంలో అతిపెద్ద అవయవం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2, చర్మం. చర్మానికి రంగునిచ్చే పదార్థం ఏది? Correct answer option 1, melanin. స్వేద గ్రంథులు అధికంగా ఉండే ప్రాంతం ఏది? కరెక్ట్ ఆన్సర్ అరిచేతులు, అరికాళ్ళు. చర్మం అధ్యయనాన్ని ఏమంటారు? Correct answer option 2, dermatology. చర్మం బరువు ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2, 4 కిలోలు. చర్మం మందంగా ఉండే భాగాలు ఏవి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3, అరిచేతులు, అరికాళ్ళు. చైనాలో శరీరంపై సూదులు గుచ్చి చేయు చికిత్సను ఏమంటారు? Correct answer option 1, acupuncture. శరీరంలో చర్మం పల్చగా ఉండే భాగం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4, కంటిపొర. తోళ్లను శుభ్రపరిచే ప్రక్రియను ఏమంటారు? Correct answer option 2, tanning. Adeno virus వల్ల వచ్చు అంటువ్యాధి ఏది? Correct answer option 3, conjunctivitis.
So ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.